అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు తాటికొండ భాస్కర్ గారు, మిగతా గాంధీ క్లబ్ ఆహ్వానం మేరకు వచ్చిన వివిధ సంస్థల ప్రతినిధులందరికీ నమస్కారం. ఇంతకుముందే సంకపల్లి నాగేంద్ర శర్మ గారు తెలియజేసినట్టు ఈ మ్యూజియాన్ని మనం రక్షించుకోవడమే కాకుండా పునర్నిర్మాణం చేసుకుంటారు, మనందరం భాగస్వాములు అయిదామని మన భాస్కర్ నాయకత్వంలో కానివ్వండి, జోగినపల్లి రాష్ట్ర అధ్యక్షుడి నాయకత్వంలో కానీ తప్పనిసరిగా మతిన్ గారు కూడా ఉన్నారు. తప్పనిసరిగా కలెక్టర్ గారిని సంప్రదించి ఈ బిల్డింగ్ను ఒక మోడల్ బిల్డింగ్గా రూపొందించడానికి మనందరి సహకారం, నేను కూడా నా వంతుగా సహకారం అందజేస్తాను, నేను కూడా వస్తాను, దాన్ని చేసుకుందామని కోరుకుంటూ, ముఖ్యంగా ఇటీవల గత 4-5 సంవత్సరాల నుండి మహాత్మా గాంధీ జయంతి వచ్చినా కానీ, మహాత్మా గాంధీ వర్ధంతి వచ్చినా కానీ, 15th August వచ్చినా, 26 జనవరి వచ్చినా కానీ సామాజిక మాధ్యమాలు, సోషల్ మీడియాలో మహాత్మా గాంధీ గురించి ఫాల్స్గా ఫేక్ న్యూస్ను క్రియేట్ చేస్తున్నారు రైట్ వింగ్ ఎక్స్ట్రీమిస్టులు అనే వ్యక్తులు. దాన్ని మనం గాడ్సే అభిమానం ఉంటే మీకు గాడ్సే అభిమానం ఉండాలి, మీ కొడుకుల పేరు పెట్టుకొని, బిడ్డల పేరు పెట్టుకొని, మనవల పేరు పెట్టుకొని, కానీ గాడ్సేను ప్రొజెక్ట్ చేసడానికి మహాత్మా గాంధీని అబ్యూజ్ చేయడం చాలా శోచనీయం అని చెప్పేసి మేము గతంలో చేసాము. ఇక ముందు కూడా వాళ్ళందరూ మాకు సంబంధించిన వ్యక్తులే, మాకు కలిసిన వ్యక్తులే కాబట్టి నేను సైబర్ క్రైమ్లో రిపోర్ట్ చేయడం లేదు. ఇక ముందు మాత్రం తప్పనిసరిగా, ఇక ముందు ఇంకా ఒక ఓపిక అనేది ఒకటి ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా మహాత్మా గాంధీ మీద ఎవరైనా కానీ ఫేక్ కానీ, ఇన్సల్టింగ్ కానీ, అబ్యూసింగ్ మెసేజ్ పెడితే మాత్రం సైబర్ నేరస్తులుగా గుర్తించి వాళ్ళ మీద పీడీ యాక్ట్ను ప్రయోగించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను, సుప్రీంకోర్టు న్యాయమూర్తిని కోరుతున్నాను, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన తాటికొండ భాస్కర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తాను.